వాళ్ళకైనా చెప్తే కదా నువ్వా?
చెప్పిన వాళ్ళు వినలేదులే సార్.
వినాలి అమ్మా, వినాలి. మీరు అర్థమవుతుందా? విని ముందుకు రండి. ఇకనైనా వచ్చే మన యానాదుల్లో చైతన్యం రావాలి. చైతన్యం వచ్చి అందరు కలిసికట్టుగా వస్తే మన జీవితాలు బాగుపడతాయి. లేదనుకుంటే ఇదే దుర్భరమైన స్థితుల్లోకి ఇంకా వెళ్ళిపోతాం మనం. అర్థమవుతుందా?
అంతే కదా.
ఇప్పుడు ఆ అబ్బాయికి 22 సంవత్సరాలు అంటుండవు, కనీసం బస్సు పేరు కూడా చదవలేని పరిస్థితి.
అది అందరూ వస్తే ఇది
మరి ఆ విధంగా ఏమి పోయి ఎక్కడ పోయి బతుకుతారో, ఏమి చెయ్యాలి చెప్పండి మీరు.
బస్సు ఎక్కుకోవాలని కూడా మాకు చదువు లేక
మనలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఏమ్మా, ఇలాంటి కారణం చేత మన పిల్లలకి చదువు లేని చేత మీ ఇంటి పేరు?
ఇంటి పేరు ఆడిపూడి.
ఆధార్ కార్డులు
లేనోళ్ళు మాత్రమే.
ఎవరికైతే లేవో వాళ్ళు పేర్లు, వయసు చెప్పండి. చెప్పండి, పేరు చెప్పండి.
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం. ఇంటి పేరు? ఆడిపూడి సుబ్రహ్మణ్యం. ఆడిపూడి సుబ్రహ్మణ్యం. ఆయన వయసు ఎంత? ఇప్పుడు ఇక్కడ నీ దగ్గర ఉన్నాయి.
ఆయనకి వయసు ఎంత? 40 ఉంటుంది. 40 రాసుకో.
నీ పేరమ్మా? నీ ఆధార్ కార్డు, నీకున్న ఆధార్ కార్డు?
ఆడిపూడి వెంకటరమణమ్మ.
వెంకటరమణమ్మ.
నాకు 30
30 సంవత్సరాలు ఉంటాయమ్మా?
35.
35. 35 సంవత్సరాలు. మీ పిల్లల పేర్లు చెప్పమ్మా, టకటకని చెప్పు.
పౌలిక.
ఫస్ట్ నుంచి చెప్పు.
పౌలిక.
ఈ అమ్మాయి పెద్ద అమ్మాయా? ప్రవళిక.
15 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు?
ప్రవళిక. ప్రవళిక ఎన్ని సంవత్సరాలమ్మా?
15.
15 కూడా ఉండవు, ఈ అమ్మాయికి 14 ఉంటాయి.
రేపులకి వెళ్ళేవా?
14.
అమ్మాయి పేరు?
తర్వాత ఈ అమ్మాయి పేరు?
సావిత్రి అంట. 10 ఏళ్ళమ్మా, 10 ఏళ్ళమ్మా.
సావిత్రి. ఈ అమ్మాయికి 9 సంవత్సరాలు ఉంటాయి.
ఇంకొక అబ్బాయి మహేంద్ర వేలు.
ఈ అమ్మాయి కూడా స్కూల్ పంపించట్లా. ఈ అమ్మాయిని అసలు చదివిస్తలా మీరు?
అసలు చదివి.
ఏమ్మా, ఎక్కడ ఉంటున్నారమ్మా మీరు? తర్వాత పేరు చెప్పమ్మా, తర్వాత చెప్పు.
అబ్బాయి పేరు చెప్పు.
వాడి పేరేం పేరా?
రాజేష్. అబ్బాయి పేరు రాజేష్. అబ్బాయికి ఏడు ఏడు ఉంటే 6 సంవత్సరాలు.
6 సంవత్సరాలు
రాజేష్ 6 సంవత్సరాలు. ఆ అబ్బాయి కూడా స్కూల్ పోవట్లేదు.
పాప పేరు
పాప లాస్ట్ పాప పాలమ్మ.
ఇంకో మొత్తం 6 మంది కదమ్మా.
పెద్దోళ్ళు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు.
నలుగురా? ఆ పాప పేరు ఏం పేరు?
పాలమ్మ.
పాలమ్మ.
ఐదో నెల.
4 పాలమ్మ. 5వ నెల 6వ నెల.
ఐదో నెల.
ఇప్పుడు మీ కుటుంబం వరకు ఎంత? ఇంకెవరు ఆధార్ కార్డు లేని వాళ్ళు రండి రండి. మా నువ్వు రమ్మారా? ఆధార్ కార్డు లేని వాళ్ళు రండి, చెప్పారు చెప్పండి. ఇంటి పేరు చెప్పమ్మా.
ఇంటి పేరు కొమరగిరి.
కొమరగిరి. కొమరగిరి. ఏం పేరమ్మా?
నా పేరా?
మీ ఆయన పేరు చెప్పు. మీ ఆయనకి ఆధార్ కార్డు ఉందా?
లేదు. మాకు ఇంట్లో ఎవరికి లేవు.
మీ ఇంట్లో ఎవరికి లేవా?
ఎవరికి లేవు, పిల్లకాయలకు లేవు మాకు.
మీ ఆయన పేరు చెప్పు.
సుధాకర్.
కొమరగిరి సుధాకరు. వయసు ఎంత ఉంటుంది? 50 ఉన్నాయి ఆయనకి.
వయసు ఉంది.
ఇక్కడ లేడు ఆయన?
లేడు,
నీ పేరు?
నా పేరు శంసమ్మ.
నీకు ఎంత ఉంటుందమ్మా వయసు?
నాకా ఇంతే ఉంటుంది సార్,
నీకు 20 అంటే నీ భర్తకి 50 ఉంటాయా?
40 అట్లా.
తెలవు కదా సార్, తెలవు కదా.
38 రాస్తుంది.
38.
32 ఉంటాయి.
మీ ఆయనకి ఎన్ని ఉంటాయి?
50 అంటే మన పెద్ద ఆయన.
50
నాకన్నా పెద్ద వయసే కానీ
అమ్మా మీ పిల్లల పేరు చెప్పమ్మా.
పెద్ద అబ్బాయి పేరు
అమ్మా నీకు ఎంతమంది పిల్లలు?
నలుగురు మగ పిల్లకాయలు.
నలుగురు పిల్లలకి ఆధార్ కార్డు లేదు కదా? చెప్పు వాళ్ళ పిల్లల పేర్లు చెప్పు, వరుసగా చెప్పు.
శ్రీనివాసులు పెద్ద అబ్బాయి.
పెద్ద శ్రీనివాసరా? వయసు ఎంత?
22 అంట.
నువ్వేనా?
పైకి లేవంటరా సారాల ముందరా.
పర్లేదులేమ్మా ఉండు. అదా నీకు 22 ఉందా? ఫస్ట్ నుంచి స్కూల్కే పోట్లా నువ్వు.
ఆయనకు ఆధార్ కార్డు లేక చదువు
బస్సు పేర్లు అన్నా చదువుతావా? బస్సు పేర్లు కూడా చదవలేవు. 22 సంవత్సరాలు.
ఈ అబ్బాయి పేరు 7 గంటలు.
లాస్ట్ అబ్బాయి.
ఏడు కొండలు.
తర్వాత వెంకటేశ్వర పేరు చెప్తున్నా, గజని పడిపోయారా?
ఏడు కొండలు. వయసు ఎంతమ్మా?
7 గంటలు కదా వెంకటేష్. ఆ అబ్బాయి తర్వాత వెంకటేష్.
నాకు అబ్బాయి.
ఏడుకొండలు వయసు చెప్పండి.
ఈ అబ్బాయి పేరు ఏం పేరు?
లాస్ట్.
ఈ లాస్ట్
ఏడుకొండలా? సరే, వయసు చెప్పు.
వయసా?
ఈ అబ్బాయికైనా?
ఏడు అంటుంటారు కదా.
ఏడుంటాడు, 7 సంవత్సరాలు.
సంవత్సరాలు.
వీళ్ళంతా హాస్పిటల్ కన్నావా లేకుంటే మామూలుగా
మామూలుగా హాస్పిటల్ కన్నా సార్.
మామూలుగా ఇంటికాడే.
ఇళ్ళ కాడే కన్నావా? 8 సంవత్సరాలు ఉంటాయి అబ్బాయికి. ఇంకొక అబ్బాయి పేరు చెప్పు.
ఒక అబ్బాయి పేరు మహేంద్ర.
వెంకటేశ్వర్లు అంటున్నా.
అదే రాయి వెంకటేశ్వర. ఈ అబ్బాయి తర్వాత అబ్బాయి పేరు వెంకటేశ్వర.
వెంకటేశ్వర్లు వయసు ఎంత ఉంటుందమ్మా?
ఆ అబ్బాయికి
నీకంటే చిన్నోడు కదా?
ఆ అబ్బాయి వెనక పిల్లోడు.
ఆ పిల్లోడు చూస్తా సార్.
ఆహా, అమ్మాయి కాడికి 30 హైట్ ఉంటాడు అంతే.
14?
ఆ అబ్బాయి అంత వయసు ఉంటుంది ఆ పిల్లడికి.
ఒకరు హైట్ ఉంటాడు అమ్మాయి కాడికి.
అంత వయసు చిన్నోడు కదా.
తర్వాత పేర్లు చెప్పమ్మా.
మహేంద్ర.
మహేంద్ర కొమరగిరి. కొమరగిరి మహేంద్ర. ఎంత పేరమ్మా వయసు?
వయసు
ఈ అబ్బాయి కదా?
ఈ అబ్బాయి అంటాడు
10 ఏళ్ళు ఉంటుంది.
ఇందాక ఉండి వెళ్ళిపోయింది అబ్బాయి.
సరే, అబ్బాయికి ఎంత ఉంటుంది వయసు? అబ్బాయి మహేంద్రకి
10 ఏళ్ళు ఉంటుంది.
సార్, వయసు ఉంటుంది సార్ మామూలుగా.
11? 11 సంవత్సరములు.
ఇంకంతే ఉంది.
ఇంకా అంతవరకు మీ రెండు ఫ్యామిలీలు అయిపోయినాయి. ఇంకా ఎవరికి లేవు ఇక్కడ ఆధార్ కార్డులు?
ఇంకెవరికి లేదు, రెండు ఫ్యామిలీకే.
ఇంకెవరు వీళ్ళకి అందరికి ఉన్నాయి, మా రెండేళ్ళ
వాళ్ళకి వెళ్ళండి.
మీ రెండు ఇళ్ళకి ఆధార్ కార్డులు లేవు, పర్వాళ్ళకి అందరికి ఉండయి.
అందరికి ఉన్నాయి.
ఉండయా? లేని వాళ్ళకి చెప్పండి, మా నెంబర్ ఇచ్చిపోతాను, గుర్తు పెట్టుకుంటారా?
నాకు గుర్తు
రాసి పెట్టున్నాను కదా, రాసుకున్నారు కదా.
రాసుకున్నా.
ఆ నెంబర్కి ఫోన్ చేయండి ఎవరికన్నా ఆధార్ కార్డు లేని వాళ్ళు కూడా. ఫస్ట్ ఆధార్ కార్డు తీపించుకోండి, తర్వాత దీన్ని బట్టి మీకు రేషన్ కార్డు, తర్వాత ఇళ్ల స్థలాలు, తర్వాత పక్కా గృహాలు, ఇవన్నీ వచ్చే ఏర్పాటు మేము చూస్తాం. అర్థమైందా? మీరు పిలిచినప్పుడు సచివాలయాలకి, మండల ఆఫీస్కి రావాలి.
వస్తాం వస్తాంలే.
వస్తే కదా తెలుస్తుంది వాళ్ళకి. మీరు రాకుండా ఇళ్లలో ఉండి మీ పనులు చూసుకుంటే మీరు ఎంతే సంవత్సరాలు పుడుగుతా. ఇప్పుడు పెద్ద నీకు ఎంత ఉంటుంది వయసా?
నాకు 50.
50-60 సంవత్సరాలు ఉండే. నువ్వు అట్టే బతికేస్తుంటే మీ పిల్లల్ని కూడా అట్టే చేసేస్తా నువ్వా? వాళ్ళకైనా చెప్తే కదా నువ్వా?
చెప్పిన వాళ్ళు వినలేదులే సార్.
వినాలి అమ్మా, వినాలి. మీరు అర్థం అవుతుందా? ఇని ముందుకు రండి. ఇకనైనా వచ్చే మన యానాదుల్లో చైతన్యం రావాలి.
నా
చైతన్యం వచ్చి అందరు కలిసికట్టుగా వస్తే మన జీవితాలు బాగుపడతాయి. లేదనుకుంటే ఇదే దుర్భరమైన స్థితుల్లోకి ఇంకా వెళ్ళిపోతాం మనం. అర్థమవుతుందా?
అంతే కదా.
ఇప్పుడు ఆ అబ్బాయికి 22 సంవత్సరాలు అంటుండవు, కనీసం ఈ బస్సు పేరు కూడా చదవలేని పరిస్థితి.
అది అందరూ వస్తే ఇది లేక మాకు
మరి ఆ విధంగా ఏమి పోయి ఎక్కడ పోయి బతుకుతారో, ఏమి చెయ్యాలి చెప్పండి మీరు.
ఏడికన్నా బస్సు ఎక్కుపోవాలని కూడా మాకు చదువు లేక ఎట్ట ఎక్కుపోవాలి? ఎవరన్నా అడగతాం, చదువుకున్న వాళ్ళని అడిగి ఎక్కుతాం మేము.
మనలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఏమ్మా, ఇలాంటి కారణం చేత మన పిల్లలకి చదువు లేని చేత, మీ పిల్లలకి అందరికి పెద్దోళ్ళకి పిల్లలకి చదువు లేని చేత మనల్ని ఏం చేస్తున్నారు కొంతమంది మూర్ఖులు ఏం చేస్తున్నారు తెలుసా? ఏమి రాదని చెప్పేసి మనల్ని తీసుకుపోయి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తున్నారు, వెట్టి చాకిరికి ఉపయోగించుకుంటున్నారు. అక్కడి నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితి. కొంతమందిని ఏంటంటే అసలు విమానాల్లో కూడా పంపించేసేసి కొన్ని ఇళ్లలో పాచి పనులకు వాడేస్తున్నారు.
బయట దేశాలకు కూడా పంపించేస్తున్నారు పిల్లల్ని. జతలు జతలు, కుటుంబాలు కుటుంబాలని పంపించేస్తున్నారు. ఏం తెలుస్తుంది మీకు? చదువు రాకపోతుండే ఏమి? ఎక్కడ అసలు ఏ ఊర్లో ఉంటున్నాము, ఎక్కడ బతుకుతున్నాము, ఏం తెలుస్తుంది మీకు?
ఈ వాటాన్ని బతుకుతుంటే ఇంకా అక్కడ దగ్గర కూడా వెళ్ళిపోము, మాకు ఏ దిక్కు
వెళ్ళేది కాదమ్మా, పట్టుకొని కిడ్నాప్ చేసి పంపించేస్తున్నారు.
కిడ్నాప్
బలాత్కారం. ఇప్పుడు మీరు ఒక ఆసామి దగ్గర పని చేస్తున్నారు. ఆయన ఏం చేస్తాడు? కొంతమంది వాళ్ళు ఈ కుటుంబం ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ వస్తుంది, ఆడికని చేసి పంపించేస్తారు. మీరు ఏం చేస్తారు? ఇప్పుడు మీ విధంగా చాలా మంది ఈ విధంగా వెళ్ళిపోతున్నారు మనోళ్ళు. చాలా మంది బయట దేశాల్లో చాలా దుర్భరమైన పరిస్థితి బతుకుతున్నారు. ఇళ్లలో పాచి పనులు చేసుకుంటూ, ఆ నుంచి ఆ రోడ్లపై నుంచి వాళ్ళు పెట్టే టార్చర్లు భరించుకోలేక రోడ్ల మీదకి వచ్చి చెత్త కుండీలు అన్నం తిని బతుకుతున్నారు. దేని కారణం వల్ల? చదువు లేని కారణం వల్ల. పిల్లలకి అర్థమవుతుందా? ఎందుకని మీ ఆధార్ కార్డులు ఇవన్నీ చేపిస్తాము. ఇక నుంచి అయినా ఆధార్ కార్డులు చేపి పిల్లల్ని స్కూల్కి పంపించండి.
మాకు ఆధార్ కార్డులు వస్తే బడిలో చేర్చేస్తాం, వాళ్ళు ఉండించుకోము మేము ఇళ్ళల్లో.
సరే మరి.
ఆధార్ కార్డుతో కూడా పనిలే, స్కూల్లో చదువు చెప్తారు మీ పిల్లకాయలని. మీరు స్కూల్ దగ్గరికి వెళ్ళి మా నెంబర్కి అయ్యవారి చేత ఫోన్ చేయించండి. ఆధార్ కార్డు లేదని పిల్లల్ని స్కూల్లో నుంచి పంపించడం తప్పు. ప్రభుత్వం చెప్పలే, గవర్నమెంట్ చెప్పలేదు, విద్యాశాఖ కూడా ఆధార్ లేకపోయినా కానీ గిరిజనులకు చదువు చెప్పమని ఉంది.
తోలుకుని వచ్చేస్తాం.
ఆ స్కూల్కి వెళ్ళి ఫోన్ చేయండి.
ఇచ్చిల్లా దాంట్లో రాసి.
9381177450.
మంచి కోసమే కదా సార్.
2 రోజులు 3 రోజులు రండి, ఇక్కడే కదా. పని చేస్తాం, సచివాలయం కాడ తీసుకుపోతాం. ఒక రోజు తమ్ముళ్ళు ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు వచ్చిన తర్వాత వెంటనే రేషన్ కార్డు, ఇల్లు స్థలాలు. మీకు వచ్చే ముందు ఫోన్ చేస్తాం. ఆ రోజు ఉండాలి.
వెళ్ళిపోతున్నాం అంటే ఏ దిక్కు లేక కదా, ఇల్లు ఉండేదానికి ఇల్లు లేక,
జరగాలి కదమ్మా, తినాలంటే ఏదో చేసుకోవాలి కదా.
ఇదో నా నంబరు రాసిస్తున్నాను, జాగ్రత్తగా పెట్టుకోండి. మీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా, అర్థమవుతుందా? వెంటనే ఆ నంబర్ ఫోన్ చేయండి. ఏ టైంలో అయినా, రాత్రి 12 అయినా 3 అయినా, ఏ పలానా టైం అనిలే, ఏ టైంలో అయినా మీకు ఇబ్బందులు వస్తే వెంటనే ఆ నంబర్ ఫోన్ చేయండి. సరేనా? ఇదమ్మా బుక్.